Hi, hello, welcome to G S T V. నేను మీ సతీ. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కొడవటంచ గ్రామంలో అకాల వర్ష కారణంగా నిన్న జరిగిన అకాల వర్ష కారణంగా మక్కలు, వడ్లు చాలా నిన్న ఆరుగాలం కష్టపడ్డ బాబతి నీటి మట్టం కావడం జరిగింది. ఏమైనా నష్టపోయారు మీరంతా?
ఈ సంవత్సరం మొక్కజొన్న వేసినాం, నాలుగు ఎకరాలు మొక్కజొన్న వేసిన నేను. నాలుగు ఎకరాలు అయితే నిన్నటి వర్షానికి ఇలా కోసుకున్న తర్వాత చేతికి వచ్చే టైంలో ఇగో ఇట్లా బూజు వచ్చి వరదలు మొత్తం వరద పోటుతో ఇట్లా కొట్టుకుపోయింది. మాకు ప్రభుత్వం కొంత ఎంతో కొంత మద్దతు ధర, ఎంతో కొంత కాకుండా ఇరవై రెండు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ ప్రకటించినందుకు మా ఎమ్మెల్యే సత్యనారాయణ గారు, మా భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణ గారు దీన్ని చొరవ తీసుకొని మద్దతు ధర అయినా అసెంబ్లీలో దీని గురించి మాట్లాడాలి రైతుల పక్షాన అని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ బూజొచ్చిన ఈ బూజొచ్చిన వాటికి ఇప్పుడున్న మద్దతు ధర పెట్టాలనేది మీ డిమాండ్ మీ డిమాండ్
పెట్టిన కొంత కొంతవరకు రైతులు పెట్టుబడి అయినా వస్తుంది.
పెట్టిన పెట్టుబడి అయినా వస్తుంది అనేది.
ఇక వాళ్ళు వచ్చి దళారులు ఏం చేస్తారంటే పదహారు వందలు పదిహేను వందలు అనే సిచ్యువేషన్ ఉన్నది ఇప్పుడు ఈ ఈ రోజులు చూస్తే. ఇప్పుడు పది పదహారు పదిహేడు పెడతారు, ఇప్పుడు ఇట్లా తడిచినాయని పెట్టుబడి కాదు అసలు.
దళారులు ఎంతైనా మనం పెట్టిన పెట్టుబడి కూడా వచ్చినట్లేదు కదా బ్రదర్.
మేము రెండు ఎకరాలు వేసినాం అన్న. తెల్లారితే బత్తాలు నింపే ఉండే, అనుకోకుండా వర్షం వచ్చి మొత్తం
ఇరవై కొట్టుకుపోయినాయి.
వర్షానికి కొట్టుకపోయినాయి ఇవి మొత్తం.
వరద వరద చూడండి,
వచ్చి మొత్తం కొట్టుకుపోయినాయి.
మీరు మీరు ఏ పడేసారు?
నేను మూడు ఎకరాలు వేసిన, మూడు ఎకరాలు వేస్తా రేపు ఎల్లుండి రేపు అన్నాడు, చూసుకున్నాడు. అనుకోకుండా ఫుల్ వర్షం వచ్చుడు, బాగా ఇబ్బంది అవుతుంది రైతులకు.
అది
వడ్లు అయితే మొత్తం కొట్టుకపోయినాయి అక్కడ. ఇంకా చాలా నీళ్ళనే ఉన్నాయి. ఇంకా కొన్ని కళ్ళాలను అయితే మొత్తం కొట్టుకపోవడం జరిగింది అక్కడికి ఇక్కడికి. సో వీళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర కల్పించాలనేది వీళ్ళ రైతుల డిమాండ్.
మా మా డిమాండ్ అండి.
ఇప్పుడు ఇరవై రెండు వందల యాభై
ఇరవై మూడు వందల రూపాయలకు మీరు నిన్న రేటు మాట్లాడుకున్నాడు.
ఇరవై మూడు వందల.
వంద ఆ ప్రైవేట్ వాళ్ళు ఇరవై మూడు వందల యాభై మాట్లాడు నడితే ఇరవై మూడు వందలు రేటు మాట్లాడుకున్నాడు. ఈ రోజున మక్కలు వేద్దాం ఇప్పుడు. మాకు మినిమం మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఉన్నదో అది ఇరవై రెండు వందల ఇరవై రూపాయలు అంతా పెట్టేటట్టు చొరవ తీసుకోవాలి సత్యనారాయణ గారు అని మేము తెలియజేస్తున్నాం.
రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
చిన్న.